హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చి పచ్చిరొయ్యలు మామిడికాయ కూర అండి. రొయ్యలు తలకాయలు కూడా తీసుకున్నాను, అవి వేసి వండుకుంటే బాగుంటుందని ఈరోజు ఈ కూర అండి. దానికి కావాల్సిన చిన్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నా, పచ్చిమిరకాయలు, మామిడికాయ అండి చక్కగా చెక్కు తీసి కోసుకున్నా. అలాగే రొయ్యలు బాగు చేసుకుని తలకాయలు కూడా తీసుకున్నానండి. పచ్చిరొయ్యలు మామిడికాయ చక్క పుల్ల పుల్లగా కూర కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కూర చేసుకుందాం. బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుందామండి. వేసుకుని వేపుకుందాం. ఒకసారి తిప్పుకుందామండి. ఎర్రగా వేపుకుందాం. ఈ కూరకి పచ్చిమిరకాయలే టేస్ట్ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా లాక్కుని ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఈ కూరలోకి ఎల్లుల్లిపాయ గుళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుందండి. పులుపు లాక్కుని ఒక పాయ వలుసుకుని వేసుకుంటున్నా. ఇవి కూడా అందులో వేసుకుని వేపుకుందాం ఒకసారి. రొయ్యలు వాడతాం కాబట్టి ఎల్లుల్లిపాయ వేడి కాబట్టి మంచిదండి, వేసుకుందాం. తలకాయలండి చక్కగా నీట్గా అండి బాగు చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇష్టపడలేని వాళ్ళు రొయ్యలు తింటారని వాళ్ళ గురించి కూడా కొన్ని రొయ్యలు వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందామండి. ఈ కూరలో సరిపడగా పసుపు, ఈ కూరకు సరిపడగా గళ్ళుప్పు అండి వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఉప్పు అది పడుద్ది కాబట్టి. కారం వేసుకుందామండి కూరకు సరిపడగా. ఏదైనా ఉప్పు కారాలేనండి ప్రతి కూరకి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడే కలర్ఫుల్గా కనపడుతుంది. అయిపోయినాయండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం. ఈ కూరలో సరిపడగా చిన్న టీ గ్లాసులు పోసాను. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందాం. అప్పుడు ఈ పులుపు లాక్కుంటుందండి. సిమ్మిల్లోనే ఉడికితే ఏ కూర అయినా టేస్ట్ బాగుంటుంది. సిమ్మిల్లో పెట్టేసుకుందాం. సిమ్మిల్లో పెట్టుకుందామండి. పది నిమిషాలు పడుతుంది ఉడకడానికి. మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు అయ్యిందండి. మన కూర కూడా ఉడికిపోయింది. అయిపోయిందండి. బౌల్లో తీసుకుందాం కూర.
పచ్చి రొయ్యలు మామిడికాయ అండి, తలకాయలు వేసి వండాను. కూర రెడీ అయిపోయిందండి. అందులో ఎల్లుల్లిపాయ గుళ్ళు కూడా వేసాను, చక్క పులుపు లాక్కుని బాగుంటుందని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. టేస్టీ టేస్టీ పచ్చి రొయ్యలు మామిడికాయ అండి, తలకాయలు వేసి వండా.